నా పేరు అపర్ణ, నేను సికింద్రాబాద్ నుంచి వచ్చినాము. నాకు సంవత్సరం నుంచి నాకు పగుళ్ళు, మంటలు, ఏ పని చేయలేకపోయేదాన్ని, అన్నం కూడా తిననీకి రాకపోయేది. నాకు కాలు చేతులు బాగా బాగా నొప్పి, మంటలు, దురద ఉండేది. ఏ ఫంక్షన్స్కి ఎక్కడ ఒక పోయేదాన్ని కాదు, ఇంట్లోనే ఉండేదాన్ని నేను. ఇవన్నీ ఉన్నాయి నాకు అని. అట్లాంటప్పుడు నాకు మా ఆడపడుచు చెప్పినప్పుడు నేను వచ్చినప్పుడు ఒక 1 మంత్ నేను మేడం దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నా. నాకు 90% తక్కువైంది. నాకు ఇప్పుడు నేను అన్ని పనులు నేను చేసుకుంటున్నాను, మంచిగా తినగలుగుతున్నాను, మంచిగా నడవగలుగుతున్నాను, అన్నీ చేసుకుంటున్నాను నేను పనులు. ఇవన్నీ బాగా రక్తాలు కారడం, బాగా పగిలిపోయి మొత్తం ఏ పని చేయలేక తినడానికి కూడా రాకపోతుండేది నాకు. ఇప్పుడు ఆ మేడం దగ్గరకు వచ్చినాక 1 మంత్ ట్రీట్మెంట్ తీసుకున్నా, నాకు 90% తక్కువైంది. అన్ని పనులు చక్కగా చేసుకుంటున్నాను, తినగలుగుతున్నాను, అన్నీ చేసుకోగలుగుతున్నాను. మేడం గారికి, ఆర్జే హాస్పిటల్ వారికి శతకోటి వందనాలు.